ఏపీలో postal ballot ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. సో పోస్టల్ బ్యాలెట్లో అయితే ఎక్కువ వరకు అయితే TDP అభ్యర్థులే ముందంజలో ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. రాజమండ్రి రూరల్ నుంచి అయితే TDP అభ్యర్థి Buchaiah Choudary అయితే ఐదు వేల పైచిలకు ఓట్లతో ముందంజలో ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే Nelluru కు సంబంధించి TDP అభ్యర్థి Narayana కూడా ముందంజలో ఉన్నట్లు తెలుస్తుంది. సో పోస్టల్ బ్యాలెట్లలో అయితే TDP అభ్యర్థులు ముందంజలో ఉన్నట్లయితే కనిపిస్తుంది. అలాగే postal ballot తక్కువ ఉన్న చోట్లలో ఇప్పటికీ ఈవీఎం ఓపెన్ చేసి అయితే కౌంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో మనకు కాసేపట్లో అయితే పూర్తి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. రెండు మూడు గంటల్లో మనకు ఏపీలో ఏ పార్టీ అధికారం చేపట్టబోతుందో అయితే మనకు స్పష్టమైన ఒక క్లియర్ పిక్చర్ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే postal ballot ఓట్లలో అయితే TDP అభ్యర్థులు చాలా చోట్ల అయితే ముందంజలో ఉన్నారు. మనం మొదటి నుంచే ఇది గమనించాం. ఎందుకంటే ఉద్యోగుల్లో అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్లలో అయితే TDP అభ్యర్థులు అయితే ముందంజలో ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. సో మనం మెయిన్గా అంటే ఈవీఎంలు ఓపెన్ చేసి ఆ కౌంటింగ్ స్టార్ట్ చేస్తే మనకు ఎవరెవరు ముందంజలో ఉన్నారని మనకైతే సమాచారం అందే అవకాశం అవుతుంది. ప్రస్తుతానికైతే postal ballot ఓట్ల లెక్కింపు అయితే ముగింపు దశలో ఉంది. చాలా చోట్ల TDP అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. Nelluru లో Narayana, అలాగే రాజమండ్రి రూరల్లో Buchaiah Choudary, ఇంకా చాలా చోట్ల కూడా TDP అభ్యర్థులు అయితే ముందంజలో ఉన్నారు. సో మన కాసేపట్లో అంటే ఈవీఎం ఓపెన్ చేసి అయితే లెక్కింపు కొనసాగించనున్నారు. ఇప్పటికే అంటే పోస్టల్ బ్యాలెట్లు తక్కువ ఉన్న చోట్ల అయితే ఈవీఎంలు ఓపెన్ చేసి అయితే కౌంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో రౌండ్ల వారీగా అయితే ఫలితాలు మనకు వచ్చే అవకాశం అవుతుంది. ముఖ్యంగా తక్కువ ఓట్లు ఉన్న చోట్ల అయితే ఆ ఫలితాలు ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది.